ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మన దైనందిన జీవితంలో మనం ప్రతిరోజు దేవుడికి deeparadhana చేస్తూ ఉంటాం. అయితే మనం చేస్తున్న deeparadhana ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా చేస్తే మన పూజకి ప్రతిఫలం ఉంటుంది అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మనం పూజ చేస్తున్నప్పుడు పూజా మందిరంలో దేవుడి దగ్గర కూర్చునేటప్పుడు కింద పీట, తివాసి, దర్భ లేకుండా నేలపైన కూర్చొని దీపం పెట్టరాదు. అలాగే మనం దీపం పెడుతున్నప్పుడు మనం అంటే కొంతమంది ఆవు నెయ్యి పోసి దీపం పెడుతూ ఉంటారు, కొంతమంది నువ్వుల నూనెతో దీపం పెడుతూ ఉంటారు. కానీ ఇంట్లో మనం ఆవు నెయ్యితో పోసి దీపం పెడుతున్నాము అంటే ఒక ప్రత్యేకమైన తిథులు అనగా పౌర్ణమి, అమావాస్య, ఏకాదశి ఇలాంటి తిథులప్పుడు మీ నామనక్షత్రం ఉన్నప్పుడు అలాంటప్పుడు పెట్టాలి తప్ప ప్రతిరోజు దేవుడు దగ్గర ఆవు నెయ్యితో దీపం పెట్టడం అనేది అంత మంచిది కాదు. పెట్టొచ్చు, కానీ కొన్ని తిథుల్లో మాత్రమే పెట్టాలి. ఆ తిథుల్లో ముఖ్యంగా మీరు అమావాస్య నాడు ఆవు నెయ్యితో దీపం పెట్టచ్చు, కానీ పౌర్ణమి నాడు ఆవు నెయ్యి దీపం పెట్టచ్చు, ఏకాదశి నాడు ఆవు నెయ్యి దీపం పెట్టచ్చు. అలాగే కొన్ని పండుగలు శివరాత్రి, శ్రీరామనవమి, ఉగాది అలాంటి పండుగలప్పుడు పెట్టచ్చు. అంతేగాని డైలీ ఆవు నెయ్యి దీపం పెట్టడం అనేది అంత శ్రేయస్కరం కాదు. అలాగే మనం పెడుతున్నప్పుడు అంటే దీపపు కుందెనలో ఒత్తులు రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తేసి పెడితే మహా అద్భుతంగా ఉంటుంది. ఒక్క ఒత్తితో దీపం వెలిగించరాదు. అయితే కొంతమంది అగ్గిపెట్టెతో గీసి వెలిగిస్తూ ఉంటారు, అది అంత మంచిది కాదు. ఎప్పుడూ కూడా దేవుడికి వెలిగించే దీపం అనేది ఆ దీపం ఎంత వెలుగుంటుందో మన జీవితం కూడా అంతే వెలుగుండాలని దాని అర్థం. అయితే ఒక ఏకహారతిని వెలిగించుకొని మీరు అక్కడ ఉన్న దీపాన్ని వెలిగిస్తే దేవుడి దగ్గర ఉండేది చాలా శ్రేయస్కరం. ముఖ్యంగా ఒక దీపపు కుందెంలో మూడు ఒత్తులు దేవుడు వైపు ఉండేలా మూడు ఒత్తులు ఇలా వేసి మీరు ఇటువైపు ఒక మూడు ఒత్తులు, అటువైపు ఒక మూడు ఒత్తులు, అంటే 3 1 2 3 అలా 1 2 3 ఒత్తులు ఇటువైపే ఉండాలి, మూడు ఒత్తులు ఇటువైపే దేవుడికి ఉండాలి. ఇలా వేస్తున్న ఈ ఒత్తులతో మనం దీపం వెలిగించి పెడితే మహా అద్భుతంగా ఉంటుంది. అంటే 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తిలా పేడి పెట్టడం కన్నా 3 ఒత్తులు ఇటువైపు, 3 ఒత్తులు అటువైపు, 3 సపరేట్ సపరేట్గా 1 2 3, అలాగే 1 2 3 ఇలానే ఉండాలి. ఇలా వెలిగించి దేవుడి వైపు తిప్పి మనం, అంటే తూర్పు వైపు, కొంతమంది పడమర వైపు కూడా పెట్టుకుంటూ ఉంటారు వాళ్ళ వాళ్ళ పూజా మందిరం ఉండే విధానాన్ని బట్టి. ఎటువైపు దేవుడుంటే వెలుగు దేవుడి వైపు చూపిస్తూ ఉండేలాగా 3 ఒత్తులు దేవుడి వైపు ఉండేలా మీరు దీపం పెడితే మహా అద్భుతంగా ఉంటుంది. అలాగే కొంతమంది deeparadhana చేసిన తర్వాత బాగా దీపం అంతా ఎలిగి ఆ మంట అలా కిందకు వచ్చేసి అక్కడ ఉన్న ప్రమిదలో ఉన్న ఆయిల్ అంతా మనకు ఆవిరైపోతుంది. అలా మండింది అంటే ఆ ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ లేదు అని అర్థం. అలాగే దీపం వెలిగించిన తర్వాత కొన్ని సౌండ్స్ వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు, చిటపట చిటపట పటాపట అంటూ. అలా దీపం సౌండ్ చేసింది అంటే మనం చేసే పూజ చాలా అద్భుతంగా ఉంది, త్వరలో మనకు శుభసూచకమైన కొన్ని వార్తలు తెలుస్తాయి అని అర్థం. దీపం సగంలో ఆరిపోయింది అంటే మనకు ఏదో కుటుంబ కలహాలు, ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని అర్థం. దీపం బాగా వెలిగి పూర్తిగా ఆరిపోయింది అని అంటే మనకు ఎలాంటి నెగిటివ్నెస్ లేదు, మన ఆరోగ్యం బాగుంటుంది, మనము బాగుంటామని దాని అర్థం. ఎప్పుడూ కూడా దీపం మధ్యలో ఆరిపోతే మనకు ఏదో అశుభం ఏర్పడుతుంది అని మీరు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలి. అయితే చాలామంది దీపం కడ్డీకి వెలిగించి దేవుడికి వెలిగిస్తూ ఉంటారు. అంటే అలాగా కన్నా మీరు ఏకహారతితో వెలిగిస్తే చాలా మంచిది. అలాగే మీరు పూజ చేస్తున్నప్పుడు ఎవరూ మిమ్మల్ని డిస్టర్బెన్స్ చేయకూడదు. మీరు మధ్యలో లేచి అటు ఇటు వెళ్ళి మళ్ళీ వచ్చి కూర్చోకూడదు. ఓసారి దేవుడి దగ్గర పూజ చేయడానికి మీరు కూర్చుంటున్నారు అంటే అన్నీ సమకూర్చుకొని కూర్చోవాలి తప్ప సగం లేచి అటు సగం లేచి ఇటు దయచేసి తిరగరాదు. ముఖ్యంగా పూజ చేస్తున్నప్పుడు మీ మనసు దేవుడి యందు పెట్టి పూజ చేయండి. ఈ సృష్టిలో అన్నీ దేవుడే ఇచ్చాడు. ఒక్క మనసుని దేవుడి దగ్గర పెట్టి పూజ చేయమని ఆ భగవంతుడు మనకు చెప్తాడు. అయితే మీరు పూజ చేస్తున్నప్పుడు పూజా విధానంలో చేసే ఈ దీపంలో ఉండే ఒక అద్భుతమైన వెలుగు మీకు అనుకూలంగా ఉండాలి తప్ప ఇంకోటి ఏమీ లేదు.
అయితే మనం ఏమి పూజ చేస్తున్నాం, ఏ దేవుడికి చేస్తున్నాం, ఏ విధంగా చేస్తున్నాం అనే దానికన్నా మన చిత్తశుద్ధితో దేవుడికి పూజ చేస్తున్నాం అని నమ్మి చెయ్యాలి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఏ దేవుడైనా ఒకటే, హిందువు కానీ క్రిస్టియన్ కానీ ముస్లిం కానీ ఎవరైనా ఒకటే నా దృష్టిలో. అయితే మీరు చేసే పూజా విధానం మీరు శ్రద్ధగా ప్రశాంతంగా చేయండి. మీరు పెట్టే ఆ దీపం ఎంత వెలుగుంటుందో మీ జీవితంలో కూడా అంతే వెలుగుంటుందని దాని అర్థం. కృష్ణ.